పాల్గొనాలా?
అదేనా?
సీట్లకు రావా పిలుస్తా
ఇటు పక్కరా.
నువ్వు ఇట్లా అనొచ్చు కదా, చెయ్యి.
నెంబర్ 2 రెడీగా ఉండాలి. 2 కదా.
వాళ్ళు రాలేదు వీళ్ళు అనుకోకండి, మీరు రెడీ సిద్ధంగా ఉండాలంతే.
శ్రీ శ్రీ భైరవ కొండయ్య స్వామి వారి ఆశీస్సులతో దీపరాజు నాయుడు గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా?
ఐదండి. 6.
6.
ఇబ్బందిలే, మా వాడు ఆడ పండుకునే ఇబ్బందిలే.
మూడవ పేరు నమోదు చేసుకోండి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామివారి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకోటల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, ఎద్దులపల్లి చిరుత సింగమలై నెంబర్ 5.
డిసిఎస్ఆర్.
నాలుగో పేరుగా నమోదు చేసుకుంటే శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి వారి ఆశీస్సులతో కుడుముల పరమేశ్వర గారు, మోడెంపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్స్ బాల నరసింహుడు, కృష్ణంపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు నెంబర్ 7వ నెంబర్గా రెడీగా ఉండాలా. ఐదో పేరుగా నమోదు చేసుకోండి. శ్రీ వీరన్న స్వామి వారి ఆశీస్సులతో మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. అను కంబైన్స్ గోన నరసింహారెడ్డి, కోటకందుకూరు వారు. నెంబర్ 1 పెదయా రెడీగా రావాలా? 3 గంటల కల్లా, 3 గంటలకు రెడీగా ఉండాలి చూడు.
పెద్ద ఆయనకే ఒకటి పడింది.
ఆరో పేరుగా నమోదు చేసుకోండి. శ్రీ వెంకటసాయి గణేష్ ఆశీస్సులతో డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ వెంకటసాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, పొద్దుటూరు వారు. డిసిఎస్ఆర్.
ఏం చూసి పెట్టుకోలే వాళ్ళు. ఏదో అన్నారు ఆయనతో నేను వీళ్ళేం నాకు చెప్పలే. గోపాలన్న ఫోన్ చేసి. 8.
నెంబర్ 8.
ఇబ్బంది లే, 2.
రెండు భయం లేదు పో. ఏడో పేరుగా అప్పనపల్లి వారు. నెంబర్ 9. ఎనిమిదో పేరుగా నమోదు చేసుకుంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో టి అశోక్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. సార్ మీరు తీయండి సార్.
4. 4 ఉంటాయి.
4 దేవస్థానం చిన్న.
3.
ఏడు దాసపల్లి అశోక్ అది.
క్యాండిడేట్.
ఓకేనా? డ్రాలో మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వీరన్న స్వామివారి ఆశీస్సులతో మొలకల చిన్న వీరన్న యాదవ్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమైన్స్ కోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారు మొదటి జతగా సిద్ధంగా రావాలా. రెండవ నెంబర్గా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బీజీఆర్ బుల్స్ బుచ్చిగాల సంటెన గారు, కనపర్తి గ్రామం.
మూడు అది. నాలుగు. అది దేవుని సీటా?
ఎనిమిదో నెంబర్.
ఐదు.
ఆ.
5.